మేము నెక్స్ట్ ఇక అమీన్ పీర్ దర్గాకైతే ఆటోలో బయలుదేరాం. దేవుని కడప ఆలయం నుంచి ఆటో మాట్లాడుకున్నాం. దేవుని కడప ఆలయం నుంచి పెద్ద దర్గా, పెద్ద దర్గా దర్శించుకున్న తర్వాత ఒంటిమిట్ట కోదండరామాలయం, ఒంటిమిట్ట కోదండరామాలయంలో మా దర్శనం పూర్తయిన తర్వాత మేము అక్కడి నుంచి సిద్ధవటం ఫోర్ట్కి అయితే బయలుదేరాం. ఈ 3 ప్లేసెస్ కవర్ చేయడానికి ఆటో ఛార్జ్ 1400 రూపీస్ అయితే అయిందనమాట. మార్నింగ్ దేవుని కడప ఆలయంలో మా దర్శనం పూర్తయ్యాక మేము ఒక ఆటో మాట్లాడుకున్నాం. దర్గాకైతే రీచ్ అయ్యి దర్గా దర్శనం చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక చోట టిఫిన్ చేసామన్నమాట. టిఫిన్కి అయిన ఖర్చు 110 రూపీస్ అయితే మేము టిఫిన్ చేయడానికి అయిందనమాట. అక్కడి నుంచి మేము ఒంటిమిట్ట రామాలయం, సిద్ధవటం ఫోర్టు ఇవన్నీ చూసుకున్నాం. చాలా టైం అయితే స్పెండ్ చేసాం. దాదాపుగా గంటకు పైగా సిద్ధవటం ఫోర్ట్లో టైం స్పెండ్ చేసి అలాగే షూట్ కూడా చేశాను అనమాట. ఈ షూట్ అంతా చేసుకున్న తర్వాత ఆటో అతను మమ్మల్ని బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేశారు. ఇక బస్ స్టాప్ దగ్గర